ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ఏమన్నా సౌండ్ అండి అనిపిస్తున్నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ లేదు ఓకే ఏమన్నా ఇక్కడ ఏదైనా ముందు రండి ఇలా మీరు వ్యాక్స్ డ్రైవింగ్ చేస్తా ఉన్నారా ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు వ్యాక్స్ బడ్జెట్ ఫ్రీ ఉంటా ఉన్నా లేదు ఎవరికైనా ఏదన్నా అక్కడికైనా మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అక్కడికైనా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము వేదాన్ని సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు మీరందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు మీరు క్వశ్చన్ కాబట్టి అందుకనే మీ మీ అందరం మీ మీ ముందే వీళ్ళు అడుగుతానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇంకా ఈ వీళ్ళు మళ్ళీ ఏదన్నా ఫ్రీగా బండిపోయా வேறு எவ்வளோன்னா ஏதாவது காமெண்ட் எப்படி உன்ன காய் மீமே சீரியஸ் யூஸ் பண்ணிவிட்டா எப்படின்னா வேறு சைல ஏற்றுக்கா காய உயிரிட்டு சார் மேம் மொதல் நீர்தான் கன்சல் இப்போ டைம்மா சார் இன்சாரி நெருக்கி கேட்டேன் சார் உடனே பாயின்னுச்சு சார் ஆடுது காலேஜ் பக்கத்துல வெம்படிடுறமோ எக்கலமடிடுறமோ ஓடுடுறமோ காலேஜ் பக்கத்துல இருக்குது அதுங்க வந்து நம்மது சார் இந்த கால்ல சாதிச்சல ஆடுதல்லு சதிச்சன் போயேவா இருக்கு நீங்க என்ன வந்து என்ன மார்க்கெட் பண்ணுங்க சார் காலேஜ் பக்கத்துல சார் அल्ला இது என்ன வந்து மார்க்கெட் பண்ண காலேஜ் பக்கத்துல ஹாய் படி என்ன வந்து காலேஜ் பக்கத்துல వీళ్ళు కూడా పంపిస్తా ఉన్నాను పంపాలంటే అంటే వీళ్ళు వేలు లైన్లో మూడో లైన్లో మూడో లైన్లో ఎవరు అనుకుంటాను నేను వాళ్ళు చెప్పండి కంటే వాళ్ళకి ఎవరేంటి కదా సార్ చెప్తా ఉంటాను నేను ఎందుకు పెట్టారో లైఫ్ లో పెట్టి ఉంటే ఎలా అంటే నీ విధుల